పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియాం ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయ కృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండలమాశ్రితోహం. పితృయజ్ఞం గరుడ పురాణం అనే విషయాలపైనటువంటి విచారణ. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారితో ఈ సందర్భంగా అనేక రకములైనటువంటి ఉపాఖ్యానాలు చెబుతున్నారు. ఒకానొకప్పుడు ఒకానొక బ్రాహ్మణోత్తముడు ఆయన అరణ్యాల్లోకి దర్భలు, పలాశకమ్మ అలాంటివి కోసుకుందామని అమావాస్య దర్శనం తర్వాత మరి ఈ యాగం చేసుకోవడం కోసం ఏదో వెళ్ళాడు. అక్కడికి అనుకోకుండా కొంతమంది కనపడి ఆయన్ని ఒకానొక అరణ్యంలో ఒక మహారాజు గారి దగ్గర తీసుకెళ్ళారు. అమాంతంగా అంతరిక్షలోకంలో తీసుకెళ్ళారు. అక్కడ ఆ మహారాజు గారు కనపడిన తర్వాత ఆయన ఈయనకి నమస్కారం చేసి, నేను ధన్యుణ్ణైనాను మీ దర్శనం వలన అని ఎంతో గొప్పగా మాట్లాడి, వెంటనే ఈ ధర్మవత్సుడనే బ్రాహ్మణ్ణి మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో మళ్ళీ అక్కడికే తీసుకెళ్ళి దింపండి అని అన్నాడు ఆయన. సరే అని అన్నారు వాళ్ళు. ఈ లోపల మధ్యలో ఈ ధర్మవత్సుడు అనేటటువంటి బ్రాహ్మడు కలగజేసుకుని, ఏమండి అసలు ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు? ఈ దేశం ఏది? మీరు ఎవరు? మళ్ళీ తీసుకెళ్ళిపోమంటున్నారు. ఏ కారణంగా తీసుకొచ్చినట్టు, ఎందుకు తీసుకెళ్ళిపోమంటున్నారు? ఇదంతా ఏమిటో నాకు అర్థం కావటం లేదు. ఎన్నడూ కూడా నాకు ఇటువంటి అనుభవం జరగలేదు ఇదివరకు. ఇది ఏదన్నా స్వప్నమా ఏమిటి, నాకు అర్థం కావట్లేదు, వివరించవలసిందిగా కోరుతున్నాను అని మహారాజు గారిని అడిగాడు ఆ బ్రాహ్మడు. ఆయన పేరు ధర్మవత్సుడు అని చెప్పుకున్నాగా, విదేహ దేశంలో ఉంటాడట ఆయన. అప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజుగారు మాట్లాడుతూ అన్నారు, స్వధర్మ నిరతో యస్తు హరిభక్త అతఃసదా విరక్త ఇంద్రియార్థేభ్య సమే పూజ్యో న సంశయ.
ఎవరైతే హరిభక్తుడు, శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు ఉంటాడో, నిరంతరం స్వధర్మానుష్ఠాన తత్పరుడై ఉంటూ ఉంటాడో, ఇంద్రియార్థములండి అంటే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క విషయం ఉంటూ ఉంటుంది. అనగా శబ్దరూపరసగంధాదులు ఇవన్నీ చాలా ప్రమాదకరమైనటువంటివన్నీ, సామాన్యమైనది కాదు. చక్షురింద్రియం రూపాన్ని చూస్తా చూస్తా అంటూ రూప సౌందర్యం పట్ల ఆసక్తితో మనని అపమార్గంలోకి తీసుకువెడుతూ ఉంటుంది. అలాగే శబ్దం కూడా అంతే. ఆ మధురాతి మధురమైనటువంటి సంగీతం కానీ అలాంటి వాటి పట్ల మనస్సును లాగించి అలా తీసుకెళ్ళిపోతుంది, అజ్ఞానంలో దింపేస్తుంది, అదో ప్రమాదం. అలాగే రసనేంద్రియం సరే చెప్పక్కర్లేదు, అది అనేక రకములైనటువంటి మధురాతి మధురమైన పదార్థాలు తినాలి అని అనిపిస్తూ ఉంటూ ఉంటుంది. అవి తిన్న దగ్గర నుంచి రోగాలు, ఇట్లా ఇంద్రియార్థములన్నీ కూడాను ప్రమాదకరంగా ఉంటాయి. వాట్ల యందు విరక్తి అయిన వాడు అటువంటి మీబోటి మహానుభావులు నాకు చాలా పూజ్యులండి. వృషోత్సర్జ విశేషవితు, పైగా వృషోత్సర్జనం ఆ విశేషాలను తెలిసినటువంటి వాళ్ళు, నిరంతరం సత్యము దానము, అలాంటి మహానుభావులు ఎవరైతే ఉంటారో బ్రాహ్మణోత్తముడు దేవైరపి నమస్య, అటువంటి వాడిని దేవతలు కూడా నమస్కారం చేస్తారండి అలాంటి వారికి అని అన్నాడండి. అయితే మిమ్మల్ని నేను ఇక్కడికి తెప్పించినటువంటిది ఒకానొక విషయం అండి. అది నిజంగా తప్పే, అనవసరంగా మిమ్మల్ని నేను ఇక్కడికి తెప్పించాను. అంటే మళ్ళీ తిరిగి అక్కడ దింపేయమని చెబుతున్నాను అంటే తీసుకురావడం తప్పనేగా. అయితే దానికి క్షమించవలసిందిగా తమరిని నేను కోరుతున్నాను. తమరు మీరెవరు, ఎందుకు తీసుకొచ్చారు, ఏమిటి అనే విషయాలు మీరు అడిగారు. వాటికి సమాధానం నేను చెప్పాలి. కానీ నా స్వవిషయం నేను చెప్పుకోవటానికి కొంచెం అభిమానపడుతున్నాను. నేను నా మంత్రులు ఉన్నారు, వాళ్ళు చెబుతారు నన్ను గురించి, తమరు సావధానంగా వినవలసిందిగా కోరుతున్నాను అని ఆయన విపశ్చితు అని ఒకనొక మంత్రి ఉన్నట్ట పక్కన ఆయన దగ్గర, ఆ రాజుగారి దగ్గర, ఆయన్ని పురమాయించాడు తన యొక్క చరిత్రను గురించి చెప్పవలసింది అని. సరే, అతను చెప్పడం కోసం పూనుకున్నాడండి. మహా బ్రాహ్మణోత్తముడితో ధర్మవత్స బ్రాహ్మణ, నేను ఈ మహారాజు గారి పూర్వజన్మ వృత్తాంతం చెబుతాను వినవలసింది అని అన్నాడు. ఈ మహారాజు గారు పూర్వజన్మలో వైశ్యుడుట, కోమటి. ఆయన పేరు విశ్వంభరుడు అని పేరుట. వైశ్యవృత్యా జీవన్ గోబ్రాహ్మణ హితార్థం ఆయన చాలా ధర్మతత్పరుడై ఉండేవాడు వెనక జన్మలో వైశ్యుడుగా ఉన్న కాలంలో. గోబ్రాహ్మల హితం కోసం ఏదైనా చేస్తాడండి. గో సంరక్షణ, బ్రాహ్మణ సంరక్షణ, వీటిలో ఎప్పుడు కూడాను మెలకుగా ఉంటాడు, జాగరూకుడై ఉంటాడు. పాత్రదానపరో నిత్యం ఆతిథేయాగ్ని సేవక గార్హస్థ్యం విధివచ్చక్రే భార్యయా సత్యమేధయా. ఆయనకి సత్యమేధ అని ఒక భార్య కూడా ఉంది. ఆవిడ కూడా ఆయనకి తగ్గదేనండి. వీళ్ళు ఉభయులు కూడాను గృహస్థాశ్రమాన్ని ఎంతో శాస్త్రబద్ధంగా నిర్వహిస్తూ ఉండేవాళ్ళండి. అయితే ఎప్పుడు కూడాను ఎవరైనా అతిథులు వస్తే వాళ్ళకి గౌరవించటం, అగ్ని సేవ అండి, అగ్నిహోత్ర అనుష్ఠానాదులు ఇలాంటివన్నీ చేస్తూ ఉండటం, పాత్రులు ఎవరైతే యోగ్యులైనటువంటి బ్రాహ్మణోత్తములు కనుక ఉన్నట్టయితే అలాంటి వారికి దానాలు ఇస్తూ నిరంతరం దానతత్పరుడై కాలం గడుపుతూ ఉంటూ ఉండేవాడు. ఆ తర్వాత ఈ విశ్వంభరుడు అనేటటువంటి వైశ్యుడు ఒకానొకప్పుడు కొంతమంది బ్రాహ్మణోత్తముల్ని బంధువుల్ని కలుపుకుని తీర్థయాత్రాటన చేయటం కోసం బయలుదేరాడండి. అనేక చోట్లు గంగా, యమున, గోదావరి, అలా కావేరి, మరొక తీర్థాలు, అలాగే మరి శ్రీరంగం, అలాగే కాశీ, హరిద్వారం, అలాంటి మహాక్షేత్రాలు వీటిని అన్నింటినీ కూడా చూచుకుంటూ ఆ తీర్థయాత్రను కొనసాగించి చివరికి ఇంటికి వద్దామని వస్తున్నాడండి. అటువంటి పరిస్థితుల్లో ఆగమన కాలంలో ఆయనకి ఒకానొక మహర్షి కనపడ్డాడు. ఆయన పేరు లోమశ మహర్షి అంటారండి. ఆయన చాలా గొప్ప మహర్షి. ఆ మహర్షిని చూచాడు. ఆ వైశ్యుడు విశ్వంభరుడు ఆయన పేరు. ఆయనకి పాదాభివందనం చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దోషినొగ్గి నమస్కారం చేస్తూ అంటాడు. ఆయన ఆశ్చర్యంతో ఆయన దర్శనం చేసి అలా స్తబ్దుడై ఉండిపోయినాడు. అప్పుడు ఆ వైశ్యుని గురించి మాట్లాడుతూ ఆ లోమశ మహర్షి, ఏమోయ్ అరే నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏమిటి అసలు అని ఆయన యొక్క గమనాన్ని గురించి, ఆగమనాన్ని గురించి విషయాలన్నీ తెలుసుకోదలిచి అడిగాడు. అప్పుడు ఆ లోమశ మహర్షి వాక్యాన్ని, నిన్ను చూడంగానే నాకెందుకునో చాలా ఆనందంగా ఉందయ్యా, నువ్వు అలా నమస్కారం చేసి దోషులొగ్గి నమస్కారం చేస్తూ అలా నిలబడ్డావు, ఆశ్చర్యం, ఎంత వినయం, ఎంత విధేయత అరే అని ఆ లోమశ మహర్షి ఆ విశ్వంభరుడు అనేటటువంటి వైశ్యుడిని చాలా ప్రశంసించాడు. ఈ మాటలు విన్న తర్వాత ఆ విశ్వంభరుడు అనేటటువంటి వైశ్యుడు ఆయన అన్నాడు, మహర్షి, నేను గంగా, యమున, సరస్వతి, కాశీ, ప్రయాగ, గయ అనే తీర్థాలన్నిటి కూడాను సేవించి వస్తున్నానండి.
ఒకచోట ఆశ్చర్యకరమైనటువంటి విషయం చూశానన్నాడు. ఏమిటయ్యా అంటే, ఒక తీర్థంలో కాకులు స్నానం చేసి వెంటనే అవి హంసలైపోయినాయి. అరే, కాకులు హంసలైపోవటమా? అటువంటి తీర్థాన్ని కూడా వెళ్ళానన్నాడు. అది హంసతీర్థం అని అప్పటి నుంచి దానికి బిరుదు. మరి నేను అనుకోవటం ఒక విషయం నేను చెబుతాను తమతో అన్నాడు. ఏమిటి అని అంటే, నా యాత్రాఫలంగా తమ దర్శనమైంది అని నేను భావిస్తున్నాను అని చెప్పాడండి. అదేమిటయ్యా, నువ్వు చాలా గొప్ప గొప్ప తీర్థాలు తిరిగావు, దానికి చాలా గొప్ప ఫలం ఉంటుంది కదా, కానీ నన్ను దర్శించడం వలన ఆ యాత్రాఫలం అంతా నా దర్శనమేను, దానికే ప్రయోజనం అని అంటున్నావు, ఇదేమిటి అలా అంటున్నావు అని అంటే, అప్పుడు ఆయన మాట్లాడుతూ అన్న మాటలు ఏమిటంటే, ఆ ధర్మవత్సుడు అనేటటువంటి బ్రాహ్మడు, నేను చాలా తీర్థయాత్రలు చేశాను, ఇంకా కొన్ని తీర్థయాత్రలు చేయాలని కూడా నాకు ఉంది. నహ్యమ్మయాని తీర్థాన్ని నదేవా మృచ్ఛిలామయ తేపురం చురుకాలేన దర్శనాదేవ సాధవ అని అన్నారండి అన్నాడు. అంటే మనం ఏ నదుల్లోకి వెడుతున్నామో, స్నానాలు చేస్తున్నామో అవన్నీ కేవలం నీళ్లు అని అనుకోమోక. అలాంటి మన దొడ్లో మన ఇంట్లో ఉండేటటువంటి కుండల్లో ఉన్న నీళ్లు దానికి దీనికి తేడా ఏమిటండి? ఆ నీళ్లు ఈ నీళ్లు ఒకటే, పెద్ద తేడా ఏం లేదు కదా. అలాంటి నీచబుద్ధి మాత్రం పనికిరాదు. పరమ పవిత్రమైనటువంటి గంగాది తీర్థాలలో మహావిష్ణువు యొక్క స్వరూపమే గంగరూపంగా ప్రవహిస్తోంది అని యోసౌ సర్వగతో విష్ణు చిత్స్వరూపీ నిరంజన స ఏష ద్రవరూపేణ గంగాంభో నాత్ర సంశయ అన్నారండి. అంటే యోసౌ విష్ణువు అని చిత్స్వరూపుడు, చిద్రూపుడు, ఆనందస్వరూపము, జ్ఞానస్వరూపుడు. ఆ పరమాత్మే ఈ నీళ్ల రూపంగా ప్రవహిస్తున్నాడని, అవే గంగంటేను అనే భావన నీకు ఉండాలి అక్కడికి వెళ్ళిన తర్వాత అని మనకి వాక్యాలు చెబుతున్నాయి, పురాణాలు చెబుతున్నాయి, పెద్దలందరూ నిరూపిస్తున్నారు. అందుచేత ఆ తీర్థాలన్నీ కూడాను చాలా గొప్పవి కానీ తక్కువేం కావు. నహ్యమ్మయాని తీర్థాన్ని నదేవా మృచ్ఛలామయ. అనేక చోట్ల ఆ శివలింగం, కాశీలో అనేక శివలింగాలు, అలాగే విష్ణు హరిక్షేత్రం హరక్షేత్రాలు, ఆ కొన్ని చోట్ల శివుడు, కొన్ని చోట్ల విష్ణువు, అవన్నీ కూడాను కేవలం పాషాణములు రాళ్ళు అనే భావన తప్పు, అలా ఉండకూడదు. కానీ వాటిని సేవించడం వలన ఎప్పటికో కానీ వాటి అనుగ్రహం కలగదు. దర్శనాదేవ సాధవ అన్నాడండి. మీ బోటి మహాత్ముల యొక్క దర్శనం ఉందే, ఆహా ఆశ్చర్యకరమైనటువంటిది. దర్శన మాత్రం చేతనే మాకు అన్నీ సమకూరుతాయండి.
అని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, అందుకనే మీ దర్శనం అయిందని నేను అనుకుంటున్నాను అని అన్నాడు. అనంటూ మళ్ళీ మాట్లాడుతా అంటాడు, ఉత్పద్యతే అన్యానపి చ తీర్థాని కృతాని కృపయా తవ ఉత్పద్యతే శుభాబుద్ధి సాధూనాం యదనుగ్రహ. నాకు ఇంకా కొన్ని కొన్ని తీర్థాలు సేవించాలని, కొన్ని క్షేత్రాలు వెళ్ళాలనే ఆలోచన ఉంది. దానికి తమ దర్శనం కారణం సాధనమవుతుందని నేను భావిస్తున్నాను. మీ అనుగ్రహం మీరు అనుగ్రహించినట్టయితే తప్పకుండా మిగతా తీర్థాలను కూడా సేవిస్తాను నేను అని అంటున్నాడు. త్వం గురు సర్వవర్ణానాం విద్యయా వయసాధిక అహంతు భవంతం ఇదం పృచ్ఛామి మమ మనః. మహాత్మా, తమరు బ్రాహ్మణోత్తములు, పైగా మహర్షులు, లోమశ మహర్షి అండి. ఆయనకి తెలియని విషయాలు ఉంటాయి, సర్వజ్ఞులు వాళ్ళు. మీరు అందరికంటే అందరికీ గురువులు మీరే కదా, అన్ని వర్ణాల వారికి మీరు శ్రేష్ఠులు, విద్యతో అధికులు, తపస్సులో గొప్పవారు. తమరు దర్శనమైంది నాకు భాగ్యంగా అనుకుంటున్నాను, తమరిని ఒక్క విషయం అడుగుదామని అనుకుంటున్నాను అని అన్నాడండి. ఏమిటి అని అడిగితే, ఏం లేదు ప్రభు, నా మనస్సు రాగద్వేషాలు లేకుండా నిర్మలంగా శాంతంగా ఏం చేస్తే ఉంటుందో తమరు చెప్పవలసిందిగా కోరుతున్నాను అని అడిగాడు. అబ్బా, ఎంత ప్రశ్న వేశావయ్యా! ఎంత అంటే ప్రశ్న మామూలుగా అడగటం తేలికే, అలాగా మనస్సుకి రాగద్వేషాలు లేకుండా నిర్మలమవటం అనే మాట ఉంది చూసారా, అది చాలా గొప్ప విషయం, చాలా కష్టం కూడాను, సాధ్యమవుతుందో లేదో చెప్పడం కూడా కష్టం కూడా అన్నది. శాంతిం యథా సమాజాతి ప్రసన్నమివ భూసురా వివేక ప్రవణం శుద్ధం యథా స్యాత్ కృపయా వదా. ఆ లోమశ మహర్షితో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆ జన్మలో అతను వైశ్యుడిగా ఉన్నాడు, అంటే విశ్వంభరుడనే వైశ్యుడిగా ఉన్నాడు. ప్రస్తుతం ఏ రాజుని ఈ బ్రాహ్మణోత్తముడు చూచాడో, ధర్మవత్సుడు అనేటటువంటి వాడు చూచాడో, అతనికి విపశ్చిత్ అనేటటువంటి ఒకనొక మంత్రి చెబుతున్న కబుర్లు. అది ఎవరిని గురించి? ఒక మహారాజు గారు విదేహ దేశంలో ఉన్న ఆ రాజును గారి గురించి అక్కడ మాట్లాడుతూ అంటాడు. ఈయన ఒక జన్మాంతరంలో ఈ మహారాజు గారు వైశ్యుడని, ఆయన తీర్థయాత్రలు చేసి వచ్చిన తర్వాత ఆయన లోమశ మహర్షి దర్శనం అయిందని, ఆ మహర్షిని తన మనస్సు సుప్రసన్నంగా ఉండటం కోసమని, రాగద్వేషాలు పోవాలని, దానికి ఏం చేయవలసి ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది కనుక్కోవటం కోసం అడిగినటువంటి ప్రశ్న.
కానీ చాలా కష్టమైన మాట. ఎందుకనంటే మనస్సు వివేక ప్రవణం అని కూడా అన్నాడండి. మన మనస్సుని వివేకానికి, జ్ఞానానికి అనువుగా చేసుకోవాలి మన మనస్సుని. శబ్దము యొక్క మాధుర్యంతోనే మనం తృప్తి పడకూడదు. వేదాలు అధ్యయనం చేస్తున్నావు, కేవలం శబ్దమాత్రాన్ని అధ్యయనం చేస్తున్నావు. నారద మహర్షి ఒకానొకప్పుడు సనత్కుమారులు వారి దగ్గరికి వచ్చారు. ఆయన వచ్చి ఆయన అన్నారు, మహర్షి, నేను మీ దగ్గరికి ఆత్మజ్ఞానం కోసం తెలుసుకుందామని వచ్చాను అన్నాడు. నువ్వేం చదువుకున్నావు అని అడిగాడు ఆయన. నారద మహర్షిని అడిగాడు సనత్కుమారులు వారు. అయితే అన్నాడు ఆయన, ఋగ్వేదం భగవోధ్యం యజుర్వేదం సామవేదం వేదానాం వేదం ఇతిహాసం పురాణం అని ఒక మహాసంకల్పం చెప్పినట్టు చెప్పాడయ్యా. ఎన్ని విద్యలు చదువుకున్నాడో చెప్పాడండి. అవన్నీ విన్న తర్వాత ఆ సనత్కుమారులు వారు అన్నారు, మహర్షి యద్వైకించ ఏతదధ్యగేష్ఠా నామైవైతతు, నువ్వు చదువుకుందంతా నామమాత్రమేనయ్యా, శబ్దమాత్రం అన్నాడంతే. అర్థప్రపంచకం తెలియదు నీకు, శబ్దాన్ని వింటున్నావు అంతే. శబ్దాడంబరం చాలా బాగుంది శబ్దం, కానీ ఆ శబ్దానికి అర్థమేమిటి అది తెలియదే అని ఆ తర్వాత ఆయనకి ఆత్మవిద్య చెప్పాడు అని చాందోగ్యంలో ఒక కథ ఉంది. అలాగా మనం చేసేటటువంటి వేదాధ్యయనం కానీ కర్మానుష్ఠానాలు కానీ ఇవన్నీ కూడాను చిత్తశుద్ధికి కారణం కావాలి. అదే విషయం బృహదారణ్యకోపనిషత్తు చెబుతూ ఉంటూ ఉంటుంది. తమేతం వేదానువచనైన బ్రాహ్మణ వివిధ యజ్ఞేన దానేన అని చెబుతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి మనస్సు వీతరాగం కావాలి అని కదా నువ్వు అడుగుతున్నావు. మనస్సులో రాగద్వేషాలు పోవాలి. రాగద్వేషాలంటే అంత తేలిగ్గా పోయేవి కావయ్యా. అవి అనేక జన్మల నుంచి పాతుకుపోయి పాకుడు పట్టినట్టుగా మనస్సులో బీడేసిపోయినటువంటి అరణ్యంలాగా బాగా అనేక జన్మల్లోంచి వచ్చినటువంటి దాన్ని ఈ రోజున ఒకసారి అమాంతంగా పోగొట్టడం అంటే అంత తేలికైన మాట ఏం కాదో ఓయ్. అదే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా అర్జునుడితో మాట్లాడుతూ నువ్వు మనస్సుని ఏకాగ్రంగా ఉంచుకోవయ్యా అని ఒక మాట అన్నాడండి ఆయన. ఆహా అలాగా. అలా అని మొన్నాడు ఈయన ఏం చేశాడంటే తలుపులు వేసుకుని కూర్చున్నాడు లోపల. తలుపులేయటం వరకు చేశాడు కానీ మనస్సు మాత్రం నిలవల. తలుపులేసిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువ అవుతోంది మనసులో ఆందోళన. ఇదేమిట్రా బాబు వీడు తలుపులేసాడు, ఏం చేస్తున్నాడో తెలియదు, పక్క వాళ్ళతో గుద్దుతున్నారు తలుపులు. బాబు అంటే వీడు ప్రపంచంలో అందరూ తలుపులు వేసుకుని ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు కదండి. అట్లాంటి పరిస్థితుల్లో ఏమైనా పడ్డాడా ఏమిటి అని అందరికీ అనుమానాలు. చివరికి తలుపులు తీసి అన్నాడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, పరమాత్మ నువ్వు చెప్పింది నాకేం సాధ్యం అవుతుందని తోచట్లేదయ్యా. చంచలం హి మనఃకృష్ణ ప్రమాధి బలభద్రుఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం అన్నాడు. మనస్సు చాలా చంచలంగా ఉందయ్యా, దాన్ని నేను అరికట్టలేకపోతున్నానయ్యా. వాయువునన్నా సాధ్యపరుచుకోవచ్చు కానీ మనస్సుని మాత్రం స్వాధీనపరుచుకోవడం సాధ్యం కష్టం అయ్యా.
అని ఆ రకంగా చెప్పినట్టుగా మనకి భగవద్గీతలో ఉంది. అలాగే ఇక్కడ కూడా మనస్సుని రాగద్వేషాదిపరం కాకుండా వివేకపరం చేయాలి, జ్ఞానపరం చేయాలి మన మనస్సుని. ఎలా చేస్తే బాగుంటుంది ఏమిటి అని అడిగితే మహర్షి అప్పుడు అన్నాడు, ఏ విశ్వంభరా వైశ్య మనస్సు స్వభావతేవ సవికారం. అసలు మనస్సు అనేటటువంటిది ఎప్పుడు కూడాను వికారాలతో కూడి ఉంటుంది, సంకల్పం చేస్తుంది, ఇంకా దాని వలన అనేక రకాల వికల్పాలు, రాగద్వేషాదులు, అహంకార మమకారాలు, అబ్బో అనంతమైనటువంటి కామ సంకల్పో విచికిత్స శ్రద్ధ శ్రద్ధ ధృతి రధృతి ధీర్ ధీర్ భీరి చేత సర్వం మన ఏవా అని వేదాంతంలో ఒక వాక్యం ఉంది. దాంట్లో వాళ్ళు ఏమని చెప్పారంటే కామ సంకల్పో విచికిత్స, కామము సంకల్పం విచికిత్స శ్రద్ధ అశ్రద్ధ ధృతి అధృతి ఇవన్నీ కూడా మనోధర్మాలని చెప్పారండి వాళ్ళు. అసలు ఎప్పటికి పోతాయండి ఇవి? ఏమో నాకైతే అనుమానంగానే ఉంది. నాకేమిటండి బాబు, అర్జునుడికే దిక్కులేదు పరిస్థితి, నేనెంత నా పరిస్థితి ఎంత తెలియలా. అందువలన మరి విషయేస్మిన్, ఈ విషయంలో నీకు ఒక విషయం చెబుతాను, నువ్వు జాగ్రత్తగా వింటానంటే నీకు ఒక విషయం చెబుతాను వినమన్నట్ట ఆ లోమశ మహర్షి. అంటే విశ్వంభరుడనే వైశ్యుడుగా ఉన్నటువంటి పరిస్థితులలో ఆ కాలంలోనన్నమాట. ఏమి చెప్పాడంటే ఆయన నారద మహర్షి యొక్క వృత్తాంతం చెబుతాను వినమన్నట్ట. సరే, ఇది భాగవతంలో కూడా ఉంది ఈ వృత్తాంతం. ఏమిటంటే ఆయన ఒకానొకప్పుడు దాసీపుత్రుడు పని చేసుకుంటూ ఉంటారు చూడండి. మన ఇళ్లలో కొంతమంది ఆ ఇంటి పనులన్నీ చేసుకోవడం కోసం అని మనం ఎవరన్నా పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళల్లో వీళ్ళ అమ్మ కూడా ఒక ఆవిడ. అక్కడ వాళ్ళందరూ కూడా మహర్షులు. వాళ్ళు ఎప్పుడు వేదాంత విచారం చేస్తుంటారండి, అంతేగాని వాళ్ళు లోకాభిరామాయణం చెప్పుకోరు మనలాగా. అందుకోసమని అలాంటి మహర్షులు వాళ్ళు. వాళ్ళ దగ్గర వీళ్ళమ్మ వాళ్ళకి ఇంట్లో పనులు చేసి పెట్టడం కానీ, వాళ్ళు వంట చేసుకున్న తర్వాత పాత్రలు శుద్ధి చేయటం కానీ, అవన్నీ అలాంటి పనులన్నీ చేస్తూ ఉంటూ ఉంటుంది. అయితే చాతుర్మాస్యములు వచ్చినాయండి. చాతుర్మాస్యం అంటే మీకు తెలుసు, అంటే ఆషాఢ పూర్ణిమ వస్తుంది ఇప్పుడు. ఆషాఢ పూర్ణిమ దగ్గర నుంచి 2 మాసాలు వాళ్ళు ఎక్కడికి కూడాను కదలకుండా వెళ్లకుండా ఉండటం, నిరంతరం వేదాంత విచారం చేస్తూ ఉండడం, ఇది చాతుర్మాస్య వ్రతం అంటే ప్రధానమైనటువంటి అంశం అన్నమాట. వాళ్ళు మహర్షులు కదా, అందుకోసం నిరంతరం వేదాంత విచారం చేస్తూ ఉంటూ ఉండేవాళ్ళు వాళ్ళు. ఆ తల్లి నారద మహర్షిగా ఇప్పుడున్నటువంటి ఆయనకి పూర్వంలో ఓ దాసీపుత్రుడు అని చెప్పా కదా, వాళ్ళ అమ్మ అక్కడ వాళ్ళు ఏదైనా మిగిలినటువంటి ఆహారం ఇస్తుంటే తినటం, వాళ్ళకి ఇంట్లో కావాల్సినటువంటి ఆ పాత్రలు శుద్ధి చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటూ ఉండేదండి.
ఆవిడ భక్తి చాలా గొప్పదండి. గురు శుశ్రూష అంటారండి. ఆ గురు శుశ్రూష ఉందే, అది పనిచేసినట్టుగా ఇంకా ఏది కూడా పనిచేయదండి. ఆవిడ ఆ రకంగా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటూ ఉండేది. అవన్నీ కూడా పైగా వాళ్ళు ఇచ్చినటువంటి ఆహారం మిగిలినటువంటి తినేది అనమాట. అటువంటి ఆహారాన్ని ఏమంటారు తెలుసా అండి? సంస్కృతంలో విఘసము అంటారు దాని పేరు. యజ్ఞశిష్టాశినస్సంతో ముచ్యంతే సర్వకల్పిషై ఏ తే త్వహం భుంజితే. ఎవరైతే యజ్ఞశిష్టాశినస్సంత, యజ్ఞంలో దేవతలకి హవిర్భాగాలు ఇవ్వగా మిగిలినటువంటి పురోడాశం అన్నం అలాంటి వాటినేమో అమృతం అంటారండి. అమృతం విఘసో యజ్ఞభోజన శేషభోజనయో అని ఒక నిఘంటువులో అమరంలో కూడా కనపడుతోంది. యజ్ఞశిష్టాశినస్సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాప ఏపచం చాత్మకారణాత్ అన్నాడు గీతాచార్యుడు. అందుకోసమని తర్వాత బ్రాహ్మణులు భోజనం చేయగా తర్వాత మన ఇంట్లో పాత్రలలో మిగిలినటువంటి ఆహారం ఉందే దాన్నేమో విఘసము అని అంటారు. ఈ రెండు కూడా అవి కనుక తిన్నట్లయితే చిత్తశుద్ధి కలుగుతుంది అని చాలా పరమ పవిత్రమైనవని శాస్త్రాలు చెబుతున్నాయండి. అటువంటి పరిస్థితులలో ఇప్పుడు జరిగేది అదే. 2 మాసాలు 4 మాసాలు వాళ్ళు చాతుర్మాస్య వ్రతం చేశారు. చేసినప్పుడు రోజు వేదాంత విచారం చేస్తూ ఉంటూ ఉండేవాళ్ళు. మహర్షులు వాళ్ళు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ అమ్మ దాసీగా ఉన్నటువంటి నారద మహర్షి జన్మాంతరంలో పూర్వజన్మలో అనమాట. ఆ అమ్మ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ మిగిలి వాళ్ళు భోంచీగా పాత్రలలో మిగిలినటువంటి ఆహారం తినేది ఆవిడ. దాన్ని విఘసము అంటారు. అది తినటం చేత చిత్తశుద్ధి కలుగుతుంది అని శాస్త్రాలు ఉన్నాయన్నమాట. ఆ పిల్లాడు కూడా వచ్చేవాడు, అబ్బాయి కూడా తినేవాడు. వాళ్ళ చాతుర్మాస్య వ్రతం అయిపోయి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోతుంటే నమస్కారాలు చేస్తూ నుంచునుంది ఆమె. ఎంతో ఆనందంతో వాళ్ళు అనుగ్రహించారటండి మహర్షులు. వాళ్ళ మహర్షుల యొక్క అనుగ్రహం ఊరికే పోతుందా? వాళ్ళ ఆశీర్బలము. ఈ అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడండి. వాళ్ళు మేము నీ సేవకు చాలా సంతోషించామమ్మాయి, ఓ అబ్బాయి మీరిద్దరు చాలా గౌరవంగా మమ్మల్ని సేవించారు, మీరు మీకు నేను అనుగ్రహిస్తున్నాము, మా అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది అని వాళ్ళు అన్నారటండి. మానుషం దుర్లభం లబ్ధ్వా కదాచిత్ దైవయోగత అనుగ్రహేణ మహతాం హరిం జ్ఞాత్వా విముచ్యతే అన్నారు. ఇది ఒకానొక దివ్యమైనటువంటి స్మృతి. దీంట్లో ఏమనుందో తెలుసా అండి? మనుష్య జన్మ చాలా గొప్పది, సామాన్యమైనటువంటిది కాదు. మానుషం దుర్లభం. ఇందాక మనం గరుడ పురాణం వింటున్నాం. మనం గరుడ పురాణంలో పాపులు చేసినటువంటి పాపకర్మలు, దాని ప్రకారంగా యమధర్మరాజు గారు ఇచ్చినటువంటి యాతనలు, వాటి వలన ప్రాయశ్చిత్తములు, అవన్నీ కూడా మనం చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తాలుగా వాళ్ళు అక్కడ శిక్షణ ఇస్తారు. దండన అనేది ఆయన క్రూరుడు, అనవసరంగా కొడుతున్నాడు, అనవసరంగా దెబ్బలు కొట్టి మన ఏడిపిస్తున్నాడు, చాలా పొరపాటు. అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన క్రూరుడేం కాదు, ఆయన సమవర్తి, సర్వజ్ఞుడు. ఎవరైతే మహాత్ములు ఉంటారో అలాంటి వాడిని స్వర్గలోకంలోకి పంపిస్తాడు ఆయన. వైవస్వతే వివిచ్యంతే యమే రాజన తేజనా అనే మంత్రం ఆ విషయాన్ని బోధించింది. వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే జ్ఞానులై ఉంటారో అలాంటి వాళ్ళకి ఉత్తమ లోకాలకు పంపిస్తాడు. ఎవరైతే పాపులుంటారో వాళ్ళ పాప ప్రక్షాళన చేయటం కోసం దండన ఇస్తున్నాడు. కానీ ఆయనకి అది ఒక వ్యసనం అండి, అలాంటి మాట తప్పు. అలా మాట్లాడితే పాపం వస్తుంది యమధర్మరాజు గారి గురించి మనం. కాబట్టి మానుషం దుర్లభం లబ్ధ్వా, దుర్లభమైనటువంటి మనుష్య జన్మ ఎత్తి కూడా దైవయోగత కదాచిత్ దైవయోగత అనుగ్రహేణ మహతాం హరిం జ్ఞాత్వా విముచ్యతే. మహాత్మ యొక్క యోగం, వాళ్ళ యొక్క దర్శనం కానీ, వాళ్ళతో సాంగత్యం కానీ, వాళ్ళతో మనకి కలిసేటటువంటి యోగం కానీ మనకి లభించిందో అరే అదృష్టం. అలాంటి వాడు హరిం జ్ఞాత్వా శ్రీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని తెలుసుకుని విముచ్యతే, ఈ జన్మలోనే ముక్తిని పొందుతాడు, సందేహం లేదు సుమా అని ఆ రకంగా చెప్పారండి. నవనీతం యథా దధ్నా జ్యోతిః కాష్ఠాదపి క్వచిత్ మంథనై సాధనైరేవం పరం జ్ఞాత్వా సుఖీ భవేతో. ఇది ఏం జరుగుతుందండి, ఏమిటి మహాత్ముల యొక్క అనుగ్రహం అంటే ఏమిటి అని మనం అడిగితే, లోకంలో మీరు దధిని బాగా మంథన చేశారు, మథనం చేశారనుకోండి, చిలికారనుకోండి, చిలగ్గా చిలగ్గా దాంట్లోంచి నవనీతం వెన్న వస్తుంది, సారం అన్నమాట. అలాగా శమీగర్భాదగ్నిం మంథతి ఏషావా అగ్నేర్యజ్ఞజాతను అని అంటూ శమీగర్భంలో మధించినట్టయితే దాంట్లోంచి అగ్ని జ్యోతిస్సు పుడుతుంది. మంథనం ఉండాలండి. మంథనం అంటే ఏమిటి? మనం చెప్పినటువంటి విద్యను అనేక సార్లు దాన్ని రాపిడి చేయటం అనమాట. నువ్వు ఎంతసేపు శ్రమ పడితే రెక్కలు ముక్కలైతే కానీ ఆ కొయ్యలోంచి ఆ కాష్టంలోంచి అగ్నిని నువ్వు పుట్టించలేవే. రెక్కలు మొక్కలైపోతే కానీ ఆ దధిని చిలకగా చిలకగా దాన్ని అప్పటి నుంచి తర్వాత కానీ దాంట్లోంచి వెన్నరాదే. అలాగే విద్యని మథించగా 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 తర్వాత దాంట్లోంచి జ్ఞానం పుడుతుందన్నమాట. అంతేగాని ఊరికే నేను విన్నంత మాత్రం చేత నాకు అన్నీ లభిస్తాయి అనుకోవడం చాలా వివేకం.
చూశావా? కాబట్టి ఆ రకంగా మహాత్ముల యొక్క సాంగత్యం చేయగా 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 వాళ్ళు కొంతకాలానికి కృతార్థులవుతారు. అప్పుడు వాళ్ళు వేదాంత సారాన్ని, వేదాంతాన్ని కూడా వాళ్ళు తెలుసుకుని జ్ఞానులు అవకాశాలు ఉంటుంటాయి అని ఇంతవరకు చెప్పినటువంటి ఆ వైశ్య జన్మలో ఉన్నాడు మహారాజు గారు. ఆ వైశ్య జన్మలో ఉన్నటువంటి విశ్వంభరుడనే పేరుతో ఉన్నాడు అనమాట. అక్కడ ప్రస్తుతం ఈ ధర్మవత్సుడనేటటువంటి బ్రాహ్మణోత్తముణ్ణి ఎవరో దివ్య పురుషులు నలుగురు ఏ మహారాజు గారి దగ్గరికి తీసుకువెళ్ళారో ఆయన జన్మ వృత్తాంతం ఏమిటి, తమరు ఎవరు ఏమిటి అని ఆ ధర్మవత్సుడనే బ్రాహ్మడు అడగగా, అప్పుడు ఆయన మా మంత్రి గారు విపశ్చిత్ అని ఒక మంత్రి ఉన్నాడు, ఆయన చెబుతాడు నన్ను గురించి అని ఆయన చెబుతాడు. ఆ విపశ్చిత్ చెప్పడం ప్రారంభించాడు ఈ మహారాజు గారిని గురించి. మహాత్మా ఈయన జన్మాంతరంలో వైశ్యుడండి, ధర్మతత్పరుడు, తీర్థయాత్రలు చేసి లోమశ మహర్షి దర్శనం చేసుకున్నాడు. ఆయన అనుగ్రహం వలన ఆయన కృతార్థులడానికి అవకాశాలు లభించినాయి. ఆయన్ని తన మనస్సు వీతరాగం అంటే రాగద్వేషాదులు లేకుండా ఉండేటట్టుగా చేయాలి అని అడిగాడు. దానికి ఉపాయాన్ని గురించి మాట్లాడుతూ నారద మహర్షి యొక్క చరిత్రను కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ నారద మహర్షి జన్మ చరిత్రను చాలా ఆశ్చర్యకరమైనటువంటిది. ఆ వృత్తాంతాన్ని చెబుతున్నాడు. ఇంకా కొన్ని కొన్ని విశేషాలు ఆ విపశ్చిత్ అనేటటువంటి ఆయన అక్కడ లోమశ మహర్షి యొక్క అనుగ్రహం అవన్నీ కూడా వివరణ ఇస్తాడు. వాటన్నింటినీ రాబోయేటటువంటి ఎపిసోడ్లో మనం మాట్లాడదాం.